SP news కి స్వాగతం. విజయవాడలో భారీ వర్షం కారణంగా ఏకతాటిగా కురుస్తున్న వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ద్విచక్ర వాహనదారులు మరికొన్ని గంటల పాటు రోడ్లపైకి రావద్దని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. వీవీఐపీలను బయటికి రావద్దని పోలీసులు హెచ్చరికలు. నగరంలో ప్రధాన రోడ్లన్నీ జలమయమయ్యాయి. జాతీయ రహదారుల నుంచి సర్వీస్ రోడ్లోకి వాహనాల మళ్లింపు. మరొక వైపు జాతీయ రహదారులపై ద్విచక్ర వాహనాలు అనుమతించవద్దని పోలీసులు ఆదేశాలు ఇచ్చారు. వీఐపీలు, సెక్యూరిటీ సిబ్బందిని అలర్ట్ చేయాలని అధికారులు ఆదేశాలు. విజయవాడలోకి వచ్చే వాహనాలు దారి మళ్లించాలని సూచించారు. పొట్టిపాడు టోల్ గేటు వద్ద జాతీయ రహదారిపై నిలిచిన భారీ వాహనాలు, బెంజ్ సర్కిల్ వద్ద భారీగా వాహనాలు నిలిచిపోయాయి. నగరంలోనికి ప్రధాన రోడ్లన్నీ మోకాళ్ల లోతు నీళ్లతో నిండిపోయాయి. నగరంలోకి వచ్చే వాహనాలు మొత్తం మళ్లిస్తున్నారు. ఎస్కార్ట్ వాహనాలను ముందస్తు అనుమతి లేకుండా నగరంలోకి అనుమతించకూడదని సూచనలు ఇచ్చారు. బెంజ్ సర్కిల్ నుంచి ఆటోనగర్ వరకు ఎంజీ రోడ్డుపై వాహనాలు నిలిచిపోయాయి. మొగల్రాజపురంలో విరిగిన కొండ చర్యలు. మరొక వైపు ప్రధాన కూడలిలో ఫైర్ ఇంజిన్లతో నీళ్లు తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు.
టోల్ గేట్ దాటిన తర్వాత ఇది పరిస్థితి. బళ్ళు పోవట్లేదు. దయచేసి ఎవరో కూడా హైవే మీదకి ఎక్కబాకండి. ఎవరన్నా కానీ హాల్టింగ్ అయినా సరే, కిరాయి అయినా సరే, అది వస్తుంది బొలెరో వస్తుంది, బొలెరో మునుగుతుంది చూడండి వీడియోలో. అది బొలెరో పరిస్థితి. దయచేసి బళ్ళు ఎవరైనా హైవే ఎక్కున్నా కానీ తీసుకొని వెళ్ళిపోండి వెనక్కి, వద్దు రావద్దు హైవే మీదకి. దయచేసి హైవే మీదకి రావద్దు బ్రదర్.